నా దిష్టి తగిలేలా ఉంది. చూడండి ఎంత బాగుందో, ఈ గుత్తులు గుత్తులుగా ఉందన్నమాట కాయ, చాలా దగ్గర కాపు. చెప్పండి సార్, ఈ వెరైటీ పేరేంటి సార్?
ఇందు 22.
సార్.
ఫస్ట్ వేసిన కాడ నుంచి కూడా వర్షాల్లో వేసాం, పర్లేదు.
సార్.
ఈ తెల్లదోమ ఒకటి కంట్రోల్ బాగా ఇదైపోయింది.
ఓకే.
నల్లి వచ్చేసి కూడా ఫస్ట్లో కొంచెం కనుక్కోలేదు, తర్వాత ఒక 10 రోజుల్లో మొత్తం కంట్రోల్ చేసాం.
ఓకే.
విత్తనం వరకు మా పర్లేదు. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా
సార్, ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే ఈ నవంబర్ మొదటి వారం వరకు కురిసింది సార్ వర్షాలు. సో టోటల్గా చుట్టూ డ్యామేజ్ అయిపోయాయి.
వర్షాలకు కూడా ఇది తట్టుకోగలిగింది.
తట్టుకోగలిగింది.
ఇక మనం చెప్పే కాకుండా చూస్తేనే అర్థమైపోతుంది.
ఓకే, ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు సార్ ఒక ఎకరాకి ఇది వచ్చి?
ఎకరానికి వచ్చేసి 25 నుంచి 30 వరకు
ఓకే సార్, మీ తోటి రైతులు కూడా ఉన్నారు సార్.
ఐడియా ఉంది.
మీరు చెప్పండి సార్, మీ పేరు సార్?
ఉంటాయి 25.
సార్ మీ పేరు సార్?
నా పేరు రాము.
సార్ చెప్పండి సార్. సార్ ఈ వెరైటీ ఎలా అనిపించింది
కొమ్మెట్ వెరైటీ నెంబర్ 1గా ఉంది.
సార్?
25 నుంచి 30 వరకు రావచ్చు అని అనిపిస్తుంది.
ఓకే.
నల్లికి బాగా తట్టుకోగలిగింది. మెయిన్ నల్లి కంట్రోల్ అయింది. నల్లి అనేది లేకుండా తట్టుకోగలిగింది విత్తనం. వర్షాలకి అన్నిటికి కూడా నెంబర్ 1గా ఉంది.
ఓకే
కాయ కూడా ఎటువంటి డ్యామేజీ లేకుండా ఉంది.
సార్, మీకు ఎలా అనిపించింది సార్ మీకు?
చాలా బాగుందండి. 25 నుంచి 30 వరకు అయితే అండి. నల్లికి కనుక తట్టుకోగలుగుతుంది.
సార్ మీరు సార్?
కాయ సైజు మొత్తం ఒకటే విధంగా ఉంది మొదటి నుంచి చివరి దాకా.
Thank you. ఓకే
కాయలో కూడా గట్టితనం గట్టి దమ్ము ఉందని మాకు అనిపిస్తుంది.
విత్తనం కూడా బాగుంది. విత్తనం కూడా బాగుంది.
okay. So ఇది ఎన్టీఆర్ కృష్ణా జిల్లా తిరువూరు మండలం. టైం బాగుండి మార్కెట్ రేటు కూడా బాగుంది. సో రైతుకు కూడా పర్ఫెక్ట్గా దిగుబడి వస్తుందని చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదు. చూడండి, కాయ మచ్చ కానీ, కాయ కుళ్ళు కానీ, అలాగే నల్లి కానీ, తామర పురుగు కానీ. ఇది ఒక కొమ్మ గురించి నేను చెప్తున్నాను చూడండి. అసలు నేను చెప్పేది కాదు, ఒక్కసారి మీరు కూడా చూడండి. పైనుంచి కూడా, పైనుంచి కింద వరకు కూడా ఈ.